రవిబాబు నివేదని ఎలాగైనా సరే తను సొంతం చేసుకోవాలని చెప్పి నివేదని ఫామ్ హౌస్కి తీసుకుని వస్తాడు. దాంతో అక్కడ ఉన్న నివేద అయితే ఏంటి రవిబాబు ఎక్కడికి తీసుకుని వచ్చావు, నీ ఫ్రెండ్ని పరిచయం చేస్తానని ఎక్కడికి తీసుకువచ్చావేంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో రవిబాబు అయితే అదంతా తర్వాత మాట్లాడదాం, ఇదిగో ఇక్కడ కొబ్బరి నీళ్ళు చాలా ఫేమస్, తీసుకో నివేద ఈ కొబ్బరి నీళ్ళు తాగు అంటూ ఇస్తూ ఉంటాడు. ఇక అందులో మత్తుమందు కలపడంతో అక్కడ ఉన్న నివేద అయితే ఏంటి రవిబాబు ఇవి నేను ఇప్పుడు తాగలేను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రవిబాబు అయితే అయ్యో మత్తుమందు కలిపిని ఎలాగైనా నివేద చేత ఇవి తాగించాలి అని చెప్పి రవిబాబు పంతం పట్టి తాగు అమ్మ తా తాగు నివేద అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నివేద అయితే పక్కన పెట్టు రవిబాబు నేను తర్వాత తాగుతానని చెప్పి అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న రవిబాబు అయితే సరే నువ్వు ఆ మంచినీళ్ళు తా కొబ్బరి నీళ్ళు తాగి ఇక్కడ ఉండు, నేను మళ్ళీ వస్తానని చెప్పి రవిబాబు బయటికి వెళ్తాడు. ఇక రవిబాబు ఎలాగైనా నివేద ఆ వాటర్ తాగిన వెంటనే లోపలికి వెళ్ళాలని కిటికీలో నుండి అలా చూస్తూ ఉంటాడు. నివేద ఎలాగైనా సరే నిన్ను నేను ఈ రోజు నా సొంతం చేసుకుంటాను నివేద అంటూ రవిబాబు చాలా సీరియస్గా నివేద వైపు చూస్తూ ఉంటాడు. ఎలాగైనా నివేద వాటర్ తాగిన వెంటనే లోపలికి వెళ్ళాలని రవిబాబు ప్లాన్ చేస్తాడు. ఇంతలో చంటి నివేదన తీసుకురావడం కోసం పొలం దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ పొలం దగ్గర నివేద కనిపించదు. కనిపించకపోయేసరికి ఏంటి నివేద అమ్మాయి గారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి చంటి అయితే చుట్టుపక్కల మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. ఇక ఎంత నెతికినా సరే నివేద కనిపించదు. కనిపించకపోయేసరికి అమ్మాయి గారు ఇక్కడ లేరేంటి, అమ్మాయి గారు వెళ్ళిపోయారా ఏంటా, నేను రావడం లేట్ అయిందని అమ్మాయి గారు వెళ్ళిపోయినట్టున్నారు అని చెప్పి చంటి అయితే అలా ఆలోచిస్తూ చుట్టూరా నెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడ ఎక్కడ నివేద కనిపించకపోవడంతో ఒక రైతుని పిలిచి అన్న నివేద అమ్మాయి గారు ఏరి, ఇక్కడే కదా ఉండాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రైతన్న ఇలా అంటూ ఉంటాడు, నివేద మేడము అటువైపు ఫామ్ హౌస్ వైపు వెళ్ళారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.